హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మా చేలో నేను నీళ్ళు నీళ్ళు కడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ పైపులు మార్చుకోవడం తలకాయ నొప్పి ఫ్రెండ్స్. చేప చేపకు మార్చుకోవాల్సి వస్తుంది. ఈ పట్టి అయిపోగానే మార్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ పట్టిక ఆ పట్టిక, మేమైతే పట్టెలని అంటాము. మార్చుకుని ఇలా ఈ విధంగా పట్టి అనేది పోయింది. సో నేనైతే మార్చి మార్చి మార్చిస్తున్నాను. సరిపోదు సరిపోదు. నేనైతే పట్టి అయితే మార్చేసా ఇప్పుడు ప్రస్తుతానికి. కొంతమంది ఏంది బ్రో మీరు కాలేజీ నుంచి వచ్చినా కానీ చేలో పొలం పని చేస్తారని చెప్తారు. నాకేం నాకైతే అలాంటి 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 ఏం ఉండదు. నేను అన్నీ నాకు కామనే. నేను ఏ పనైనా చేస్తాను ఇంట్లో. మనం మన పేరెంట్స్కి హెల్ప్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఎప్పుడైనా మనం ఒకసారి హెల్ప్ చేసేసి, వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడినప్పుడు మనం ఒకరోజు చేయలేమా చెప్పండి? మనం కానీ వాళ్ళ వర్క్ అనేది తీసుకుంటే వాళ్ళకి వర్క్ ప్రెజర్ అనేది తగ్గిద్ది, వాళ్ళు కొద్దిగా మైండ్ రిలాక్సేషన్ అయి ఉంటుంది. సో కాబట్టి నేను మా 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 చేనులో నీళ్ళు కడుతున్నా. నేను ఏ వర్క్ అయినా చేస్తా పొలంలో. అరక తోలుతాను, నీళ్ళు కడతాను, ఏ వర్క్ అయినా ఏ పనైనా చేసేస్తా. చూడండి, పట్టి అయితే తిప్పేస్తాను. ఈ పైప్ లైన్ ఒకసారి పెట్టుకోవాలి ఇప్పుడు ప్రజెంట్. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ దానికి రావాలి కదా.
ఇదైతే ఒక బోర్ నీళ్ళు, ఒక బోర్ వాటర్ ఫ్రెండ్స్. మా మేము రెండు బోర్లు కలిసి కలిసి కలిపి వాటర్ కడతాం, నీళ్ళు కడతాం. అయితే ఒక బోర్ ఏమో పాడైపోయింది అనమాట. పాడైపోయి అంటే మోటార్ చెడిపోయింది. దానికి దానికి మేము ఇంకా మేము బాగా చేపించలేదు. అందుకని ఒకదానికి మేము ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నాము. ఒకదానికి రన్ రన్ అవుతుంది. ఇంకా ఇంకా టూ డేస్లో కానీ బాగా చేపిస్తే ఒక రోజులు చేంజ్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒక రోజు పట్టదు, రెండు రోజులు రెండు రోజులు అయితే కన్ఫామ్గా అయిపోద్ది. అంటే వెళ్ళాలి కదా, దూరం వస్తున్నాను సరే. ఈ విధంగా అయితే పోతూ ఉంటాయి వాటర్. ఇంకా తిప్పినప్పుడు మనం తిప్పాం కదా, ఇప్పుడు ఈ విధంగా అయితే పోతూ ఉంటాయి. ఆ చివరికి పోవాలి, చివరికి వెళ్ళాలి. వెళ్ళాక మన చూసుకొని ఆపేయడమే. ఈ విధంగా పోయి రావాలి ఆడదాకా. వాటర్ అనేది లీక్ అవుతుంటే అవన్నీ చూసి రావాలన్నమాట. ఓకే పోయి నేను కానీ ఒక రైతు బిడ్డనే, అందుకని నాకు రైతు కష్టాలు కానీ నాకు అర్థమవుతూ ఉంటాయి, రైతు బాధలు. నాకు ఎలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు బ్రో. ఏదైనా పని చేయడమే, ఇంటికి వస్తే మాత్రం పని చేయడమే.
పోయి పైపులు పోయి పైపులు తెచ్చుకోవాలి, ఒకటి సరిపోదు, ఒకటి తెచ్చుకోవాలి. మిరపకాయలు కాస్తున్నాయి మా మిరప చేనులో, ఇప్పుడే కాస్తున్నాయి చూడండి, కాస్తున్నాయి. కరెంట్ పోయింది అనుకుంటా. Okay, bye friends.